ఒక తండ్రి ఆఫీసుకు తయారవుతున్నాడు. ఆ రోజు అతనికి చాలా ముఖ్యమైన ప్రజెంటేషన్ ఉంది. తన భవిష్యత్తు దానిపై ఆధారపడి ఉంది. అతని ఏడేళ్ల కూతురు కూడా పాఠశాలకు రెడీ అవుతుంది. తల్లి కూడా తన ఉద్యోగానికి వెళ్ళాలి. అందుకే ఇంట్లో అన్నీ సర్దుకుంటోంది. తల్లి గట్టిగా పిలుస్తూ, బ్రేక్ఫాస్ట్ రెడీ అయింది. అవునా అమ్మా, నాన్నా నాన్నా అని పిలుస్తూ బెడ్రూముకి పరుగులు తీస్తుంది. అయితే బెడ్రూమ్ ఖాళీగా ఉంది. తండ్రి ఏమీ తినకుండా చెప్పకుండా ఆఫీసుకి వెళ్ళిపోయాడు. కూతురు నిరాశతో ఏడుస్తుంది. ఆమె తల్లి దగ్గరికి వెళ్ళి చెబుతోంది, నాన్న బై చెప్పకుండా నాకు ముద్దు పెట్టకుండా వెళ్ళిపోయాడు. తల్లి చిరునవ్వుతూ ఆమెను ఓదారుస్తూ, నువ్వు బ్రేక్ఫాస్ట్ తినాలి అంటుంది. తరువాత ఇద్దరూ బస్సు కోసం వేచి చూస్తున్నారు. బస్సు రావటానికి ఇంకా రెండు నిమిషాలుంది. కాని కూతురు మాత్రం ఇంకా ఏడుపు ముఖంతో దిగులుగా ఉంది. అప్పుడు తల్లి ఒక్కసారిగా ఆశ్చర్యంగా అంటుంది, చూడు చూడు ఎవరొచ్చారో. కూతురు మెల్లగా తలెత్తి చూస్తుంది. అది తన నాన్న కారు. పక్కకు ఆపి దిగాడు. ఆమె వద్దకు పరిగెత్తి వచ్చాడు. ఆమెను ముద్దుగా ఆలింగనం చేసుకున్నాడు. బై బంగారు తల్లి అంటూ ముద్దు పెట్టాడు. ఆ క్షణంలో కూతురు నవ్వుతూ తన నాన్నను గట్టిగా హద్దుకుంటుంది. బైనా అన్నా అని ఎంతో సంతోషంగా చెప్పింది. ఆఫీసులో ఎవరూ గుర్తుపెట్టుకోరు అతను ఆ రోజు ఇంట్లోంచి తన ముద్దుల కూతురుకు బై చెప్పకుండా వచ్చాడని. కాని తన ఏడేళ్ల కూతురు మాత్రం జీవితాంతం గుర్తుపెట్టుకుంటుంది, తన నాన్న పని మధ్యలో తనకు చెప్పడానికి తిరిగి వచ్చాడని. మనం ప్రేమించే వారికోసం మనం వెళ్లడమే పెద్ద బహుమతి. ఆ విషయం నిజంగా మనకు ముఖ్యమైతే మనం కారణాలు కాదు, మార్గాలు వెతుకుతాం.